Bhadradri Kothagudem జిల్లాలో ఓ యువకుడు రేబీస్ వ్యాధితో మృతి చెందాడు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యాం గ్రామానికి చెందిన ముత్తబోయిన సందీప్ రేబీస్ వ్యాధి బారిన పడి మృతి చెందాడు. 2 నెలల క్రితం సందీప్ ఇంటికి ఓ కుక్కపిల్లను తీసుకొచ్చాడు. ఆ కుక్కపిల్ల మొదట సందీప్ తండ్రిని కరవడంతో వెంటనే వ్యాక్సిన్ వేయించుకోవడంతో నయమైంది. కొద్ది రోజుల తర్వాత ఆ కుక్కపిల్లను వదిలివేయాలని తీసుకెళ్తుండగా సందీప్ను గాయపరిచింది. ఈ గాయాన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో కొద్ది రోజులకు సందీప్కు రేబీస్ లక్షణాలు కనిపించాయి. దీంతో కుటుంబ సభ్యులు అతన్ని పలు ఆసుపత్రులకు తీసుకెళ్లి చూపించినా ఫలితం లేకపోయింది. పరీక్షల అనంతరం రేబీస్ వ్యాధిగా వైద్యులు నిర్ధారించారు. శాశ్వత చికిత్స లేకపోవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. యువకుడి అకాల మరణం కుటుంబ సభ్యుల్ని తీవ్ర విషాదాన్ని మిగిల్చినట్లయింది.
319602.
Bhadradri Kothagudem జిల్లాలో ఓ యువకుడు రేబీస్ వ్యాధితో మృతి చెందాడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం గ్రామానికి చెందిన ముత్తబోయిన సందీప్ రేబీస్ వ్యాధి బారిన పడి మృతి చెందాడు. 2 నెలల క్రితం సందీప్ ఇంటికి ఓ కుక్కపిల్లను తీసుకొచ్చాడు. ఆ కుక్క మొదట సందీప్ తండ్రిని కరవడంతో వెంటనే వ్యాక్సిన్ వేయించుకోవడంతో నయమైంది. కొద్ది రోజుల తర్వాత ఆ కుక్కపిల్లను వదిలివేయాలని తీసుకెళ్తుండగా సందీప్ను కూడా గాయపరిచింది. ఈ గాయాన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో కొద్ది రోజులకు సందీప్కు రేబీస్ లక్షణాలు కనిపించాయి. దీంతో కుటుంబ సభ్యులు అతన్ని పలు ఆసుపత్రులకు తీసుకెళ్లి చూపించారు. పరీక్షల అనంతరం రేబీస్ వ్యాధిగా వైద్యులు నిర్ధారించారు. శాశ్వత చికిత్స లేకపోవడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. యువకుడి అకాల మరణం కుటుంబ సభ్యులకు తీవ్ర విషాదాన్ని నింపింది.